తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంచెం మెజారిటీ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎందుకు మనం ఇలాగే అధికారంలో ఉన్న వైసీపీని ఓడించలేము అని టీడీపీ కొందరు కాంగ్రెస్ నాయకులు కలలు కంటున్నారు. తెలంగాణ ఏర్పాటు చేశాక ప్రస్తుత ఏపీలో తాము నామరూపాలు లేకుండా పోయినా పర్వాలేదని రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్యకాలంలో కాంగ్రెస్ భావించింది. జాతీయ పక్షం అంచనాలకు అనుగుణంగానే గడిచిన పది సంవత్సరాల్లో ఏపీలో జరిగిన రెండు జోడు ఎన్నికల ఎన్నికల్లో అంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనీసం మూడు శాతం ఓట్లు రాలేదు. తెలంగాణ ఇచ్చిన సమయంలో జరిగిన రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఏపీలోని మొత్తం ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లోని ఈ పార్టీకి రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే దక్కాయి, ఒక్క సీటు దక్కలేదు. తాను ఇచ్చానని చెప్పుకునే తెలంగాణ రాష్ట్రంలో నూతన రాష్ట్రావతరణ తర్వాత కాంగ్రెస్ పదేళ్లు ప్రతిపక్ష స్థానానికి పరిమితమైంది. అయితే గౌరవప్రదమైన అసెంబ్లీ సీట్లు నెగ్గుకుంటూనే వచ్చింది, కాకపోతే వారిని కాపాడుకోలేకపోయింది. కిందటి నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లతో మొత్తం నూట పంతొమ్మిది సీట్లకు గాను సాధారణ మెజారిటీకి అవసరమైన అరవై నాలుగు స్థానాలను కాంగ్రెస్ సంపాదించింది. తెలంగాణలో పదేళ్లుగా ఒక ప్రాంతీయ పక్షం పాలన సాగిన నేపథ్యంలో తాము సాధించిన విజయంతో వచ్చే ఏడాది ఏప్రిల్ మే మాసాల్లో పార్లమెంట్లో జరిగే పార్లమెంటుతో పాటు జరిగే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తమ పరిస్థితి మెరుగుపరుచుకోవచ్చునని నాలుగున్నర సంవత్సరాలకు పైగా ప్రతిపక్ష పార్టీ హోదాలో పునారిల్లుతున్న తెలుగుదేశం పార్టీకి అది తోడ్పడుతుందని కాంగ్రెస్ నేతలు పగలి కలలు కంటున్నారు. రెండు వేల పంతొమ్మిది వేసవి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్లు కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం. అంటే మరో జాతీయ పక్షం బీజేపీకి పడిన ఓట్ల శాతం సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు శాతం కన్నా కాస్త ఎక్కువ. మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఏపీలో కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, జనం మధ్య తిరిగింది లేదు, నాయకుడుగా ఎవరు ఎమర్జ్ అయింది లేదు. అయినా కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎక్కడైతే పాలకపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ బలహీనపడుతుందో అలాంటి చోట్ల తాము కాస్త ఎక్కువ ఓట్లు సంపాదించి ఒక్క సీటు గెలకపోయినా ప్రతిపక్ష టీడీపీ పార్టీ అభ్యర్థులకు మేలు చేసే స్థితికి ఎదుగుతామని ఏపీ కాంగ్రెస్ కార్యకర్తలు కలలు కంటున్నారు. వారికి చంద్రబాబు గేలం వేస్తున్నాడు. కాంగ్రెస్ పడే ఓట్లు కొద్దిగా పెరిగినా తమకే లాభమని టీడీపీ పగటి కలలు కంటున్నది. ఇలాంటి గేమ్స్ ప్లే చేయడంలో జగన్, చంద్రబాబు నాయుడు ఘనాపాటి. ఈ గేమ్స్ అని అంటే మిత్రపక్షాలను కలుపుకోవటం కానీ, కొద్ది శాతం ఓట్లు ఉన్న వారిని కలుపుకోవటంలో కానీ జగన్ మాత్రం ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి తప్ప ఈ సర్దుబాట్లు వెసులుబాట్లు ఇవన్నీ జగన్ నచ్చని అంశాలు. రెండు వేల పద్నాలుగు ఆరంభంలో రాష్ట్ర విభజన తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్ పార్టీకి నలభై ఐదు పాయింట్ ఏడు శాతం ఓట్లు, ఎనిమిది సీట్లు వచ్చాయి. కాంగ్రెస్కు రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో సరిపెట్టుకుంది. అడ్డగోలు విభజనతో తమకు ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర జనం రెండు ఎన్నికల్లో అసెంబ్లీ సీటు కానీ పార్లమెంట్ సీటు కానీ ఒక్కటి కూడా ఇవ్వలేదు. అయినా పక్క తెలుగు రాష్ట్రంలో బొటాబొటీ మెజారిటీ తమకు లభించిన అధికారాన్ని చూసుకుని ఏపీ కాంగ్రెస్ నాయకులు వచ్చే ఏడాది ఎన్నికల్లో ఆంధ్ర ఓటర్లు తమను కొద్దిగా కరుణించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించి టీడీపీకి ప్రయోజనం చేకూర్చవచ్చుననే దాయాది కలహంతో, దాయాది భావనతోటి ఆ భ్రమల్లో బతుకుతున్నారు. అంటే ఒక రకంగా తెలుగుదేశం నేతలు, కాంగ్రెస్ నాయకులు, ఒక వర్గం మీడియా ఈ రకంగా పగలు రాత్రి కలలు కంటూ కాలక్షేపం చేస్తున్నారు. తొలిసారి రెండు వేల పంతొమ్మిది మేలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతగా ఆంధ్ర ప్రజలకు దగ్గరైంది ఈ రెండు పార్టీల నేతలకు తెలియనిది కాదు. అయినా తమ కేడర్ను, తోటమోట నాయకులను ఎన్నికల్లో దింపి పని చేయించడానికి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు. డాక్టర్ వైఎస్ఆర్ కుమార్తె షర్మిల కూడా పార్టీ అధ్యక్షుని పదవి, కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష పదవి ఇస్తామని కూడా చెప్తున్నారు. ఆ రకంగా ఆ దిశగా ప్రచారం చేస్తున్నారు. ఈ రెండు పార్టీల నాయకులు వారికి అనుకూలంగా వార్తలు వండి వారి పత్రికలు, టీవీ ఛానళ్లలో దీనికి సంబంధించిన అనేక కథనాలు వస్తున్నాయి. కానీ పశ్చిమ బెంగాల్లో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకుంటే ఎవరికైనా వాస్తవాలు వెలుగులు తెలుగు తెలుస్తాయి. ఒకసారి పశ్చిమ బెంగాల్ పన్నెండు సంవత్సరాల ఎన్నికల రాజకీయాలను పరిశీలిస్తే వచ్చే ఏడాది ఏపీ శాసనసభ ఎన్నికల్లో ఏం జరిగేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాదిరిగానే కాంగ్రెస్ పార్టీతో పూర్వ సంబంధం ఉన్న పశ్చిమ బెంగాల్ పాలకపక్షం ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ పూర్తిగా ఈ పార్టీ నుంచి విడిపోయింది. విడిపోయి తాను సొంత మార్గంలో ముందుకు సాగింది. ఈ పార్టీ రెండు వేల పదకొండులో నాటికి పాలక సిపిఎం నాయకత్వంలోని వామపక్ష ఫ్రంట్ను ఓడించింది. ఆ తరువాత వరుసగా రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఒకటి బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ నాయకత్వంలోని తృణమూల్ ప్రభుత్వం తిరుగులేని ఘన విజయాలను సాధించింది. బీజేపీ దూసుకురావడానికి ప్రయత్నించినా దానికి దూకుడుతో అడ్డుకట్ట వేయగలిగింది. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో లెఫ్ట్ ఫ్రంట్ అండతో పోటీ చేసినా కానీ కాంగ్రెస్ ఏపీలో మాదిరిగానే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. కేవలం రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం ఓట్లతో కాంగ్రెస్ చతికిలబడింది.
అంటే ఏ స్థాయిలో దిగజారిపోయింది. ఒకప్పుడు అధికారం నిలిపిన పశ్చిమ బెంగాల్లో ఈ రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం ఓట్లకు సరిపెట్టుకోవాల్సిన దుస్థితికి వచ్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తూర్పు ఈ తూర్పు తీర ప్రాంతంలో అంటే పశ్చిమ బెంగాల్లో అధికారం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి తృణమూల్ కాంగ్రెస్ పుట్టిన ఇరవై మూడు ఏళ్లకు అసెంబ్లీలో అసలు ఉనికే కోల్పోయింది. రేపు ఆంధ్రప్రదేశ్లో జరిగేది కూడా అదే. వైఎస్ఆర్సీపీ అవతరించి మూడేళ్లకే ఏపీ శాసనసభలో కాంగ్రెస్ బలం జీరో అయింది రెండు వేల పద్నాలుగులోనే. బంగాళాఖాతం తీరాన ఉన్న నాలుగు రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఏపీ, తమిళనాడు కాంగ్రెస్ ఎన్నటికీ అధికారంలోకి రాలేదనే వాస్తవాన్ని ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ నాయకులు, ఆ కాంగ్రెస్ నాయకులను వాడుకుంటున్న తెర వెనుక సూత్రధారులు, ముందు పాత్రధారులు కూడా దీనిని గుర్తుంచుకోవడం మంచిది. అలాగే ఏపీలో రేపు కాంగ్రెస్ చీల్చే ఒకటి రెండు శాతం ఓట్ల ఆసరాతో తమకు మెజారిటీ వస్తుందని పగటు కలలు కనే టీడీపీ నేతలు వాటికి ఆ కలలకు స్వస్తి పలికితే కనీసం పది పరకా సీట్లైనా దక్కించుకునే అవకాశము వీలు ఉంటుంది. వాస్తవాలకు దగ్గరగా ఉండి జీవించడం మంచిది. పగటి కలలు కనటం ఎవరికి మంచిది కాదు. అది అధికారంలో ఉన్న వైసీపీకి మంచిది కాదు, అపోజిషన్లో ఉన్న టీడీపీకి మంచిది కాదు, అసలు ఎక్కడా లేని కాంగ్రెస్ పార్టీకి అసలే మంచిది కాదు.